నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన పనులపై డ్వామా పీడీ గంగా భవానీ ఆధ్వర్యంలో సామాజిక తనిఖీ కార్యక్రమం నిర్వహించారు. మండలంలో అమలైన ఉపాధి హామీ, పంచాయతీరాజ్, సోషల్ ఫారెస్ట్ పనులపై విస్తృత స్థాయిలో ఆడిట్ నిర్వహించినట్లు తెలిపారు. మండలంలో సుమారు ఏడు కోట్ల విలువైన పనులపై ఆడిట్ నిర్వహించామని, ఇందులో ఉపాధి హామీ పథకం కింద ఐదు కోట్లు, పంచాయతీరాజ్ మరియు సోషల్ ఫారెస్ట్ పనులకు ఒకటి పాయింట్ ఐదు కోట్ల నిధులు వినియోగంపై విచారణ చేపట్టినట్లు వివరించారు. ఆడిట్ సందర్భంగా రెండు గ్రామ పంచాయతీలలో నిధుల వినియోగంలో లోపాలు గుర్తించడంతో ప్రధానంగా నిధుల రికవరీకి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ ప్రక్రియలో మొత్తం నలభై రెండు వేల నాలుగు వందల యాభై ఏడు రికవరీ విధించామని డ్వామా పీడీ గంగా భవానీ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ షాలెట్, విజిలెన్స్ అధికారులు, సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, ఉపాధి హామీ ఏపీఓ ప్రకాష్, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఎన్ఎంఎంఎస్ ప్రకారం చేస్తావు కరెక్టే. ఎన్ఎంఎంఎస్కి దీనికి ఎందుకు డిఫరెన్స్ ఉంది?
నెలకు ఒకసారి, నెలకు ఎనిమిది ఈ నెల ఈ నెల దాకా ఉండాలి. మళ్ళీ మరి పేమెంట్ చేసిన రోజుల సంఖ్యకు తేడా ఉంది మేడం.
ఎందువల్ల
సరస్వతి ఐదు రోజులు పనిచేస్తే ఇది కూడా పని చేయలేదు, ఒకరోజు పేమెంట్ చేశాను
నువ్వు రా నోట్ చేసావు అక్కడ ఎన్ఎంఎంఎస్కి?
మేడం.
ఒక లక్ష సేవ్ చేయాలి.
పంతొమ్మిది అంశం మేడం, వండి వెండి వరలక్ష్మి మేడం, సోప్ పెట్టు ఆమెకి పేమెంట్ చేసే రెండు రోజుల క్రితం.
అమ్మా, ఈ ఫోటో చూసారా?
లొకేషన్ మేడం మనకి లొకేషన్ రామచంద్ర
కట్టి మీరు చేసినట్టున్నారు, నేను చేశానా?
ఆరు అంశం మేడం. పొడవు ఎడల్పు తగ్గి నెక్స్ట్ కూడా సేమ్ మేడం. నెక్స్ట్ ఇరవై ఎనిమిది మేడం. ఎనిమిది అంశం మేడం, ఐదు వందల యాభై నాలుగు వందల యాభై మూడు జాబ్ కార్డులలో రెండు వందల ఇరవై ఐదు యాభై తెలియజేశారు మేడం రేషన్ కార్డు. పదో అంశం మేడం.
సోషల్ ఆడిట్ మరియు ఎస్ఆర్పి వాళ్ళ టీము ఈ యొక్క ఈ వన్ మంత్గా చేసిన గ్రామ గ్రామ పంచాయతీలో చేసిన ఆడిట్ వీరు డిఆర్పీల ద్వారా ఈరోజు ఫైనల్ ఓపెన్ ఫార్మ్ గ్రామ పంచాయతీలో చేసిన అబ్జర్వేషన్స్ అంతా కూడా ఈరోజు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడము, దానికి సంబంధించి అఫీషియల్స్ దగ్గర వాళ్ళ రెక్టిఫికేషన్ కానీ వాళ్ళు ఏం చేశారు అనేది రికార్డ్స్ అంతా పరిశీలించడం మీదట టోటల్గా ఈ మండలంలో ఇప్పటివరకు కూడా ఈ financial year twenty four twenty ఫైవ్కి సంబంధించి సెవెన్ క్రోర్స్ సంబంధించిన వర్క్స్కి ఈరోజు సోషల్ ఆడిట్కి ఓపెన్ ఫారం కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి ఐదు కోట్లు, పిఆర్కి సంబంధించి one and half crore, P R and so social forestry నర్సరీలకు సంబంధించి. దీనిలో ఈ అన్ని గ్రామ పంచాయతీల్లో సంబంధించి రెండు పంచాయతీల్లో మేజర్గా రికవరీ రావడం జరిగింది. మిగిలినవన్నీ కూడా మైనర్ మిస్టర్ మస్టర్ మిస్టేక్స్ అవి కూడాను నాల్ నలభై రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు రికవరీ విధించడం జరిగిందండి పంచాయతీలకు సంబంధించి.